సార్, మరి గతంలో 5 ఏళ్ల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలించారు. ఆయన సంవత్సరానికి 250 చొప్పున పెంచుకుంటూ వచ్చారు. మరి Chandrababu Naidu గారు ప్రమాణ స్వీకారం చేసిన 16 రోజులకే ఆయన 4000 పెన్షన్ అనేది ప్రజలకు అందజేయడం జరిగింది. మరి ఒక నెల ముందు కూడా 3000 పెంచారు, అది కూడా కలిపి ఇస్తున్నారు. మరి ఏ విధంగా పంపిణీ జరిగింది, ఎలా ఉంది సార్ ఇప్పుడు
పంపిణీ? రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో ఆనందోత్సవాలతో అవ్వ తాతలు, వితంతువులు, వికలాంగులు అందరూ కూడా ఎంతో ఆనందోత్సవాలతో తీసుకుంటున్నారు. 7,000 ఏప్రిల్ నుండి Chandrababu Naidu గారు మాట ఇచ్చిన ప్రకారము ఏప్రిల్ నుండి 3 నెలలు 3,000 ప్లస్ ఈ నెలది 4,000 మొత్తం కలిపి 7,000 ఇష్యూ చేస్తున్నారు వాలంటీర్ల ద్వారా. తెల్లారుజాము 6 నుండే ఎంతో పల్లెల లోపల గాని అవ్వ తాతల్లో గాని ఎంతో ఆనందోత్సవాలతోటి రిసీవ్ చేసుకుంటున్నారు. ఇళ్ల దగ్గరికి పోతుంటే ఎంతో ఆత్మీయంగా పలకరిస్తున్నారు. ఈ ఆ వాగ్దానాన్ని నిలబెట్టుకున్నందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు Chandrababu Naidu గారికి మరియు Pawan Kalyan గారికి, Janasena వాళ్ళు, మళ్ళీ బీజేపీ వారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడ గురజాల పట్టణంలో 37వ వార్డు కన్వీనరు అయ్యప్ప గారు, మళ్ళీ తెలుగుదేశం వ్యవస్థాపక పార్టీ సభ్యులు, సీనియర్ నాయకులు పాతూరు రామకృష్ణ గారు కూడా ఇందులో పాల్గొన్నందుకు ఎంతో ఆనందంగా ఉన్నది. అదేవిధంగా అంబాపురం నాయకులు సర్వేశ్వరరావు గారు కూడా ఇందులో పాల్గొని అందరితోటి చాలా ఆత్మీయంగా పలకరిస్తూ మమ్మల్ని వీళ్ళంతా రిసీవ్ చేసుకుని తీసుకుంటున్నారు.
సార్? మరి గతంలో 5 ఏళ్లు పరిపాలించిన జగన్మోహన్ రెడ్డి అవ్వాతాతలకి మంచి చేశాడు. ఈ ప్రభుత్వంలో ప్రజలకి మంచి జరగదనేసి చాలా మంది మాట్లాడారు గెలిచిన కొత్తలు.
అసలు జగన్మోహన్ రెడ్డి పెంచింది సంవత్సరానికి 250 చొప్పున 4 సంవత్సరాలు 1000 రూపాయలు. అంతకుముందు 1000 రూపాయలు ఉన్న పెన్షన్, 200 ఉన్న పెన్షన్ 1000 రూపాయలు చేసింది Chandrababu Naidu గారే. అదేవిధంగా 2000 చేసింది కూడా Chandrababu Naidu గారే. కేవలం జగన్మోహన్ రెడ్డి ఈ 4 సంవత్సరాల్లో 250 250 చొప్పున పెంచాడు. దానికి ఆయన ఏదో ఈ మీడియా ద్వారా ఏదో చెడు ప్రచారం, గోబెల్ ప్రచారం చేసి నేను 3000 ఇచ్చినా 3000 ఇచ్చినా 3000 ఇచ్చినా అని అనేసి గోబెల్స్ ప్రచారం. ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడ ఎవరికి గోబెల్స్ అంటే ఎవరో తెలియదు అతను.
ఓకే
కాబట్టి చెడు ప్రచారం చేసి ఆయన ఇచ్చింది 1000 రూపాయలే, 250 చొప్పున సంవత్సరానికి 1000, 2000 చేసింది Chandrababu Naidu గారే ఎలక్షన్స్ ముందు.
ఓకే,
అంతకుముందు 1000 రూపాయలని డబల్ పెంచాడు.
ఇకపై కూడా సంక్షేమం ఎలా కొనసాగబోతుందంటారు?
ఇకపైన మన రాష్ట్రమే సంక్షేమ, దేశంలోనే అత్యధికమైన సంక్షేమ రాష్ట్రంగా విరజిల్లుతుంది. అదేవిధంగా ఆయన మీద ప్రతి ఒక్క ఓటరు ఎంతో నమ్మకం ఉంచుకున్నారు రాష్ట్ర ప్రజానీకము. ఆయన చేయగలడు, చేస్తాడు, మంచి విజన్ ఉన్న నాయకుడు కాబట్టే ఆయనకి అత్యధిక మెజార్టీతో రాష్ట్రాన్ని పరిపాలించమని ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి 3 ఓట్లకి 2 ఓట్లు Chandrababu Naidu గారికి వేసి గెలిపించారు. ఇప్పుడు రాష్ట్రంలో 3 ఓట్లు ఉన్నాయంటే ఇద్దరు Chandrababu నాయుడుకే వేశారు.
Okay
ఎందుకంటే ఆయన విజను, ఆయన తక్షశీలత, ఆయన యొక్క స్వభావము, అభివృద్ధి. Chandrababu Naidu అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే Chandrababu Naidu, అది అందరికీ తెలుసు.
okay
ప్రపంచంలోనే మంచి అడ్మినిస్ట్రేటర్ గా పేరుగాంచిన Chandrababu Naidu చేతిలో ఇప్పుడు మన రాష్ట్రాన్ని పెట్టాము. కాబట్టి మనకి ఏ దిగులు లేదు, ఇంకా ఏమి బాధలు ఉండవు. రాష్ట్రాన్ని, పోలవరాన్ని మరియు ఇతరితర అమరావతిని అన్ని కూడా చాలా సక్రమంగా నిర్వహించి ఆయన ఈ 5 ఏళ్ల లోపల ఎంతో అభివృద్ధి చూపిస్తాడు.
5 ఏళ్లలో 10 ఏళ్ళ అభివృద్ధి జరుగుతుంది. 10 ఏళ్ళ అభివృద్ధి, 10 ఏళ్ళ అభివృద్ధి.
okay
మళ్ళీ చూపించి మనకి ఓటు అడుగుతాడు.
okay.